అంటే వీటిలో అక్యూట్ స్టేజ్ ఉంటుంది, క్రానిక్ స్టేజ్ కూడా ఉంటుంది. ఓవర్ బ్లీడింగ్ అయిపోయి కొంతమందిలో ఏమైపోతుందనంటే త్వరగా ముట్టు రావడం, లేకపోతే కొంతమందిలో చాలా లేటుగా ముట్టు రావడం. వీటన్నింటికీ కూడా కారణాలు మనం పరిశీలిస్తే ఏముంటుంది అని అంటే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్లో మనం చూసుకుంటే వాళ్ళ మెంటల్ స్ట్రెస్కి గురవ్వడం కానీ, లేకపోతే మాల్ న్యూట్రిషన్ అంటే సరైనటువంటి పోషకాహారం అనేది లేకపోవడం కానీ, లేకపోతే ఉన్నటువంటి ఆహార పదార్థాలలో ప్రాసెస్డ్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవడం కానీ, వీటన్నిటి మీద ఆధారపడి ఎక్కువ ఉంటుంది. ఒక 20 to 30% ఏమవుతుందంటే వాళ్ళ ఎవరైతే వాళ్ళ పూర్వీకులు ఉన్నారో వాళ్ళ ఇది మనకు డిఎన్ఏ వైజ్గా ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే వాళ్ళ జెనెటికల్గా, ఈ జెనెటికల్గా కూడా కొంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు మరి దీనికి ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందంటారు?
దీంట్లో మనము రోగ లక్షణాలు పరిశీలించి అక్యూట్ స్టేజ్లో ఉంటే మనకు మెడిసిన్స్ అనేవి ఈజీగా ఒక వాళ్ళే మనకు తీసుకునేటట్లు ఉంటుందన్నమాట. కానీ క్రానిక్ స్టేజ్కి వచ్చేటప్పటికి కంపల్సరీ ఒక ఫిజిషియన్ అబ్జర్వేషన్లో ఉండాలి, అంటే ఒక డాక్టర్ అబ్జర్వేషన్లోనే మెడిసిన్స్ అనేవి తీసుకోవాలి. అక్యూట్ స్టేజ్ వచ్చేటప్పటికి మనకేంటంటే అక్యూట్ రిలీఫ్ కోసం రిమోట్ ప్లేసెస్లో ఉన్న మెడిసిన్ చెప్తే తీసుకోవచ్చు. కానీ క్రానిక్ ఫేజ్లో మటుకు ఖచ్చితంగా ఫిజిషియన్ని కలవాలి, అంటే ఒక డాక్టర్ని కలిసి వాళ్ళ రిపోర్ట్స్ అనేటివి ఏంటివి, లేకపోతే వారి డైట్, డే టు డే రెజిమెన్, తర్వాత వాళ్ళ యాక్టివిటీస్, గతంలో ఉన్నటువంటి డిసీజెస్ ఏంటివి, సో ఇవన్నీ కూడా వాళ్ళ మానసికమైన పరిస్థితులు ఏంటివి, ఇవన్నీ మనం బేరీజు వేసుకొని వాళ్ళకి మెడిసిన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు వైద్యుని అనేది సంప్రదించడం ముఖ్యమైనటువంటి ప్రణాళిక.